నమస్తే, welcome to Volga News. నేను అనుష. తెలంగాణలో హైదరాబాద్లో ఇప్పుడు గట్టిగా వినిపిస్తున్న మాట హైడ్రా. అసలేంటి HYDRA? Hyderabad disaster response and assets monitoring and protection. అంటే ఏవైతే చెరువులు, కుంటలు, నాలాలు, నదీ పరివాహక ప్రాంతాల్లో అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూల్చే ఒక టీం హైడ్రా అనమాట. దీన్ని సీఎం revanth reddy చాలా ప్రెస్టేజియస్గా తీసుకొని ఈ టీంకి ఆల్ టైప్ ఆఫ్ రైట్స్ ఇచ్చారు. ఎక్కడ అక్రమ నిర్మాణాలు ఉన్నాయో అక్కడ చిన్న పెద్ద, ధనిక పేద తేడా లేకుండా నిర్మాణాలన్నింటినీ కూల్చేయాలి అనేది హైడ్రా యొక్క ముఖ్య ఉద్దేశ్యం. దీనికి గల కారణం ఏంటంటే మనకు తెలుసు, హైదరాబాద్ సిటీలో చినుకు పడితే డ్రైనేజ్ అంతా బయటకు వచ్చే పరిస్థితి. ఆ టైంలో ఆ వాటర్ ఎటు వెళ్ళాలన్నా కూడా పూర్తిగా చెరువులు, కుంటలు, నాలాలు లేదంటే నదీ పరివాహక ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలు ఉన్నాయి. దానివల్ల మనకి చినుకు పడితే హైదరాబాద్ అంతా మునిగిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. సో ఈ పరిస్థితి నుంచి బయట పెట్టడానికి గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయానికి అనుగుణంగా ఈ హైడ్రాని అయితే ఏర్పాటు చేసింది. సో హైడ్రాకి పూర్తి రైట్స్ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు తాజాగా మనం చూసుకుంటే నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూడా ఈ హైడ్రా పరిధిలో ఉండడంతో కూల్చివేయడం జరిగింది. ఈ రోజు ఈ సంఘటన జరిగింది. ఇంకా ముందు ముందు ఇంకా అనేక రకాల సంఘటనలు జరిగే అవకాశం ఉంది. అయితే ఈ హైడ్రా ఎఫ్టిఎల్ ఈ రెండు పరిధుల్లో ఎటువంటి నిర్మాణాలు ఉన్నా ఖచ్చితంగా కూల్చేస్తాం అని చెప్పి హైడ్రా చెబుతోంది. అయితే మనం చూసుకుంటే ఈ ఎఫ్టిఎల్ ఏంటి, హైడ్రా ఏంటి ఒకసారి మనం చూసుకుంటే, ఎఫ్టిఎల్ అంటే ఒక ప్రాంతంలో ఒక నది కానీ లేదంటే చెరువు కానీ ఉంటే, అంటే ఆ నీరు ఎక్కడైతే ఏ స్థాయి వరకు ఉంటుందో నీటి లోపల, అంటే ఒక చెరువు ఉంటే ఆ చెరువు మొత్తాన్ని కూడా ఎఫ్టిఎల్ ప్రాంతం అంటారు. ఆ చెరువు నుంచి బయటకు అంటే ఇప్పుడు ఒక చెరువు విస్తీర్ణాన్ని బట్టి ఇన్ని మీటర్స్ వరకు బఫర్ జోన్, ఇన్ని మీటర్స్ వరకు బఫర్ జోన్ అని చెప్పి మనకి సపరేట్ సపరేట్గా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ HMDA GO ప్రకారం ఉంటాయన్నమాట. సో ఇప్పుడు నదీ పరివాహక ప్రాంతాన్ని అంటే నది చుట్టూ లేదంటే చెరువు చుట్టూ ఉన్న ప్రాంతాన్ని బఫర్ జోన్ అంటారు. ఆ చెరువు ఉన్న విస్తీర్ణాన్ని ఎఫ్టిఎల్ అంటారు. అంటే అసలు చెరువు ఉన్న ప్రాంతంలో కట్టడాలే జరగకూడదు, అది కంప్లీట్గా రెడ్ జోన్. అది కాకుండా నదీ పరివాహక ప్రాంతం అంటే చుట్టూ ఉన్న ప్రాంతానికి మాత్రం ఒక సరిహద్దు అనేది ఉంటుంది. ఆ సరిహద్దు లోపల ఎటువంటి నిర్మాణం చేయడానికి అవకాశం లేదు. అయితే గతంలో హైదరాబాద్లో చూసుకుంటే పూర్తిగా చెరువులన్నింటినీ కప్పివేసి నిర్మాణాలు చేపట్టిన పరిస్థితి. కొన్ని బఫర్ జోన్లో ఉన్నాయి, కొన్ని ఎఫ్టిఎల్ జోన్లో ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే నాగార్జునాది బఫర్ జోన్లో ఉందని చెప్పి కూల్చివేయడం జరిగింది. అలాగే నాగార్జున లాంటి ఇంకా చాలా మంది ప్రముఖులవి ప్రెసెంట్ బఫర్ జోన్లో ఉన్నాయి, ఎఫ్టిఎల్ జోన్లో ఉన్నాయి. సో అవి ఏంటి, వాటిని కూల్చివేస్తారా లేదా ఒకసారి మనం చూద్దాం. అసలు బఫర్ జోన్ ఏంటి, ఎఫ్టిఎల్ ఏంటి, ప్రెసెంట్ ఏ విధంగా ఉంది. అలాగే ఇప్పుడు ప్రెసెంట్ హైడ్రా అయితే హిమాయత్ సాగర్ మీద ఫోకస్ చేసింది. అంటే ప్రస్తుతం హిమాయత్ సాగర్ పరిధిలో ఏవైతే అక్రమ నిర్మాణాలు ఉన్నాయో వాటిని కూల్చివేసే దిశగా అడుగులు వేస్తుంది. సో ఒకసారి మనం హిమాయత్ సాగర్ అసలు ఏ విధంగా వ్యూ ఉంటుంది ఒకసారి మనం చూసుకుంటే, ఇక్కడ ఇదంతా కూడా మీకు హిమాయత్ సాగర్ వస్తుంది. ఇది ఒక శాటిలైట్ వ్యూ అనమాట, ఏరియల్ వ్యూలో ఇదంతా కూడా మీకు ఇక్కడ బ్లాక్ కలర్ లో కనిపించేదంతా హిమాయత్ సాగర్ లేక్. ఒకసారి మన హెచ్ఎండిఏ మ్యాప్ ప్రకారం చూసుకుంటే ఈ ఏరియా అంతా అంటే ఇక్కడ బ్లూ కలర్ లో మీకు కనిపిస్తున్నదంతా వాటర్ పార్ట్, అంటే ఇదంతా కూడా హిమాయత్ సాగర్. సో ఇక్కడ మీరు ఇందులో అంటే ఈ లోపలంతా ఎఫ్టిఎల్ఏ వస్తుంది, ఈ ప్రాంతం అంతా ఎఫ్టిఎల్ పరిధిలోకే వస్తుంది. అయితే ఇక్కడ మరి మీరు తీసుకుంటే ఇక్కడ గ్రీన్ కలర్ లేన్ ఏదైతే కనిపిస్తుందో ఇదంతా కూడా మీకు బఫర్ జోన్ వస్తుంది. అంటే ఈ బఫర్ జోన్లో ఎటువంటి నిర్మాణాలు చేయకూడదు, ఎఫ్టిఎల్లో అయితే ఖచ్చితంగా చేయకూడదు అనమాట. సో ఈ విధంగా హిమాయత్ సాగర్ ప్రాంతంలో నిర్మాణం చేసినందుకే నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేయడం జరిగింది అని చెప్పి హైడ్రా చెబుతున్న పరిస్థితి. ఇంకా అలాగే ఈ హైడ్రా మనం చూసుకుంటే పెట్టిన రూల్స్లో ఏదైతే మనకి ఎఫ్టిఎల్ పరిధిలో లేదంటే హైడ్రా పరిధిలో ఏవైతే నిర్మాణాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఒకసారి మనం చూసుకుంటే చాలా ప్రాంతాల్లో మనకి రిసార్ట్స్ అండ్ ఫామ్ హౌసెస్ ఉన్నాయన్నమాట ఈ హిమాయత్ సాగర్ ప్రాంతంలో. ఇదిగోండి ఈ మ్యాప్లో మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ బ్లూ కలర్ మీకు లైన్ ఏదైతే కనిపిస్తుందో ఈ లోపల ఈ గ్రీన్ డాట్స్ ఉంది కదా, ఈ జోన్ అంతా కూడా మీకు బఫర్ జోన్ వస్తుంది. ఈ లోపల వచ్చేదంతా ఎఫ్టిఎల్ జోన్. సో ఎఫ్టిఎల్ జోన్లో నిర్మాణాలు ఖచ్చితంగా చాలా తక్కువ ఉండడానికి అవకాశం ఉంది. అయితే హైడ్రా జోన్లో మాత్రం నిర్మాణాలు ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటాయి. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే ప్రముఖ వ్యక్తుల పేర్లు అని చెప్పాను. చాలా మంది ప్రముఖ వ్యక్తుల పేర్లు ఈ జోన్లో ఉన్నాయన్నమాట. ఇదంతా కూడా హిమాయత్ సాగర్ జోన్. ఇక్కడ చాలా మంది రిసార్ట్స్ ఉన్నట్టు లేదంటే ఫామ్ హౌసెస్ ఉన్నట్టు, అంతేకాకుండా కొన్ని స్కూల్స్ కూడా, హాస్పిటల్ స్కూల్స్ లాంటి సెన్సిటివ్ ప్లేసెస్ కూడా ఈ ఏరియాస్లో ఉన్నాయి. మరి ఏం చేస్తారో చూడాలి. ఒకవేళ అక్రమ నిర్మాణాలు కూల్చివేసే దిశగా సిన్సియర్గా అడుగులేస్తే కనుక వాటిని కూడా కూల్చేయాల్సి వస్తుంది. మరి ఏం చేస్తారో చూడాలి. అంతేకాకుండా మనం చూసుకుంటే అజీజ్ నగర్ ప్రైవేటు వ్యక్తుల రిసార్ట్స్ ఈ ప్రాంతంలో ఉన్నట్టు మనకి తెలుస్తోంది. ఇక్కడ హెచ్ఎండిఏ మ్యాప్ ప్రకారం ఏదైతే ఈ బఫర్ జోన్ ఉందో ఈ బఫర్ జోన్లో మొత్తం ఇక్కడ చూసుకుంటే ఇదిగోండి ఈ ఏరియాలో అనంత ఫామ్ హౌస్ అనేది ఉంది. ఇంకా అరణ్య అని కూడా మనకి ఇక్కడ కనిపిస్తోంది. ఇవన్నీ కూడా అజీజ్ నగర్ ప్రైవేటు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఫామ్ హౌస్లు అన్నమాట. సో ఈ ఫామ్ హౌస్లన్నీ కూడా ఇక్కడ ఉన్నట్టు మనకి తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఇవన్నీ కూడా తీయాల్సిన పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా మనం చూసుకుంటే ఇక్కడ patnam mahender reddy ఫామ్ హౌస్ మనకు తెలుసు. తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మాట్లాడినప్పుడు ఆయన ఫామ్ హౌస్ ఒకవేళ బఫర్ జోన్లో ఉంది అంటే ఇంకా చాలా మంది కాంగ్రెస్కి సంబంధించిన మంత్రులు కూడా బఫర్ జోన్లో ఉన్నాయి, కాంగ్రెస్ సంబంధించిన నేతలు కూడా బఫర్ జోన్లో ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా సీరియస్గా తీసుకొని మనం కూల్చివేసే ప్రయత్నం చేద్దామని చెప్పి already BRS working president KTR వ్యాఖ్యానించడం జరిగింది. అయితే పట్నం మహేందర్ రెడ్డిది కూడా ఇలాగే ఈ విధంగానే బఫర్ జోన్లో, ఇక్కడ మీకు రెడ్ కలర్లో రౌండ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ బఫర్ జోన్లోనే ఈ నిర్మాణం ఉన్నట్లు మనకి తెలుస్తోంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఈ ఏరియాలో మనకి patnam mahender reddy కన్స్ట్రక్ట్ చేసినట్టు తెలుస్తోంది. ఇది మనం చూసుకుంటే హెచ్ఎండిఏ మ్యాప్ లో ఈ ఏరియాలో వస్తుంది. సో ఈ గ్రీన్ కలర్ ఏరియా అంతా బఫర్ జోన్ కాబట్టి ఈ ఏరియాలోనే patnam mahender reddy ఫామ్ హౌస్ ఉన్నట్టు తెలుస్తోంది. మరి patnam mahender reddy ఫామ్ హౌస్ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఏ విధంగా ktr చెప్పారో అది జరుగుతుందో లేదో కూడా చూడాలి. అలాగే గుత్తా సుఖేందర్ రెడ్డి ఫామ్ హౌస్ కూడా, అంటే ప్రముఖుల ఫామ్ హౌసెస్ అన్ని కూడా ఈ చెరువులు, కుంటలు, నాలాలు ఈ జోన్లోనే ఉన్నాయి.
అనేది మనకి క్లియర్గా తెలుస్తోంది. ఇక్కడ మనం చూసుకుంటే గుత్తా సుఖేందర్ రెడ్డి ఫామ్ హౌస్ ఈ ఏరియాలో ఉంది. ఇక్కడ ఈ ఏరియా మనం చూసుకుంటే హెచ్ఎండిఏ మ్యాప్లో అదంతా కూడా ఈ ఏరియా కిందకు వస్తుంది. అంటే ఇదంతా ఈ గ్రీన్ కలర్లో ఉన్నదంతా బఫర్ జోన్, ఇది కూడా అక్రమ నిర్మాణం క్రిందకే వస్తుంది. మరి దీన్ని ఏం చేస్తారో చూడాలి. అలాగే ponguleti srinivas reddy ఫామ్ హౌస్, అలాగే సంధ్యా కన్వెన్షన్ మనకు తెలుసు, అది పొంగులేటికి సంబంధించినది. సో ఇవి రెండు కూడా బఫర్ జోన్లో ఉన్నట్లు మనకు తెలుస్తోంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ జోన్లో ponguleti srinivas reddy రెసిడెన్సీ ఉంది, at the same time Sandhya convention ఉంది. సో ఈ ఏరియా మనకి ఇక్కడ చూసుకుంటే ఇందులోకి వస్తుంది. సో ఇదంతా కూడా మనం ముందే చెప్పుకున్నట్టు బఫర్ జోన్. సో ఈ బఫర్ జోన్లోనే ఈ సంధ్యా కన్వెన్షన్ అండ్ పొంగులేటి రెసిడెన్సీ కూడా ఉన్నట్లు తెలుస్తోంది. మరి దీన్ని కూడా ఖచ్చితంగా కూల్చివేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అండ్ మనం ఇక చూసుకుంటే ఇప్పటి వరకు మనం ఆ ఏరియాలో ఉన్నవన్నీ చూసాం కదా, అది అయిపోయిన తర్వాత అంటే హిమాయత్ సాగర్ ఏరియాలో ఉన్న ఏవైతే ప్రముఖ వ్యక్తుల ఫామ్ హౌస్లు, అలాగే వాళ్ళకు సంబంధించిన ఫంక్షన్ హాల్స్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. సో అవన్నీ ఇప్పుడు మనం చూసాం, అవన్నీ ఖచ్చితంగా కూల్చాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు హిమాయత్ సాగర్తో పాటు కూడా ఇప్పుడు మూసీ మీద కూడా ఖచ్చితంగా సీఎం revanth reddy ఫోకస్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు తెలుసు ఫస్ట్ నుంచి కూడా మూసీ ప్రక్షాళన అనేది చెబుతూ వస్తున్నారు సీఎం. మనం ఈ నేపథ్యంలో ఒకవేళ మూసీ ప్రక్షాళన చేస్తే గనుక దీని మూసీ విషయంలో కూడా హైడ్రాకి పూర్తి రైట్స్ ఇస్తే గనుక మనం చూసుకుంటే మూసీ చుట్టూ అనేక రకాల అక్రమ నిర్మాణాలు మనం చూడొచ్చు. ఇక్కడ మనం చూసుకుంటే ఏదైతే ఇక్కడ బ్లూ కలర్ లో మీకు కనిపిస్తుందో ఇదంతా మూసీ పరివాహక ప్రాంతం అన్నమాట. ఇలా మనం చూసుకుంటే సిటీ వ్యాప్తంగా మనకి మూసీ మనకు కనిపిస్తోంది. సో ఈ విధంగా ఈ ఏరియా అంతా ఉంది. అయితే ఈ ఏరియా చుట్టూ ఉన్నది కూడా మొత్తం ఈ గ్రీన్ కలర్ లో ఉన్నదంతా బఫర్ జోన్. ఇక్కడ అంతా కూడా అక్రమ నిర్మాణాలు ఉన్నాయి. మొత్తం ఇదంతా కూడా ఇదంతా మూసి వస్తే ఇక్కడంతా కూడా అక్రమ నిర్మాణాలు ఉన్నాయి. అండ్ ఈ ఏరియాలో కూడా చాలా రకాల స్కూల్స్ ఉన్న పరిస్థితి, హాస్పిటల్స్ ఉన్న పరిస్థితి. సో వీటన్నింటి మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూడాలి. అయితే హైడ్రా అయితే పూర్తి రైట్స్ మాకున్నాయి, గవర్నమెంట్ పూర్తి రైట్స్ ఇస్తుంది కాబట్టి చాలా పారదర్శకంగా ఎటువంటి భేదాలు లేకుండా ఎక్కడైతే అక్రమ నిర్మాణం ఉంటుందో అది ఖచ్చితంగా కూల్చేస్తామని చెప్పి అయితే చెప్పడం జరుగుతోంది. మనం ఇప్పటి వరకు చూస్తే అనేక మంది ప్రముఖ వ్యక్తుల ఫామ్ హౌస్లు ఉన్నాయి, అలాగే ఖచ్చితంగా సాధారణ ప్రజలు కూడా ఉంటాయి. ఏ విధంగా ఇది ముందుకు వెళ్తుందో ఇప్పుడు చూసుకుంటే ఆల్రెడీ ఈ రోజు నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేస్తారు. ఈ ప్రాసెస్ ముందుకు సాగుతుందో లేదంటే దీనికి ఏమైనా మధ్యలో అడ్డుపడే అవకాశం ఉందో చూడాల్సి ఉంది. Keep watching Volga News.